ఈరోజు నేను కొంచెం లైవ్ చూసానండి ఇప్పుడే కొద్దిగా. avinash అయితే మెగా చీఫ్ అయిపోయాడు. ఒక టాస్క్ ఇచ్చారు, అదేంటంటే ఒక పోల్కి తాళ్ళు అన్నీ కట్టుంటారనమాట. ఆ తాళ్ళు అన్నిటికీ ముళ్ళు వేసి ఉంటాడు, ఆ ముడులు ఊడి తీసేయాలన్నమాట. ఆ టాస్క్ అసలు avinash కుమ్మేశాడు, అందరికంటే ఫాస్ట్గా చేసేసాడు. అందరూ ఆశ్చర్యపోయారు ఎలా ఇన్ని ముడులు విప్పాడని. తను చెప్తున్నాడు, తను చిన్నప్పుడు వడ్ల బస్తాలు ముడులు వేసేవాడంట, ముడులు తీసేవాడంట తను వ్యవసాయం చేసేటప్పుడు. సో తనకు అలవాటు ఉందంట, అందుకని ముడులు ఈజీగా తీయగలిగాడు. తను మెగా చీఫ్ అయిపోయాడు అనమాట. సెకండ్ రోహిణి వచ్చింది. సో ఈ వీక్ అంతా avinash వెళ్ళిపోతారు, ఎలిమినేట్ అవుతాడు అంటున్నారు. చూడాలి మరి avinash ఎలిమినేట్ అయితే సిచ్యువేషన్ ఏంటో, మరి నెక్స్ట్ కెప్టెన్ రోహిణిని చేస్తారా, లేకపోతే అవినాషే నిజంగా ఉంటే మరి మెగా చీఫ్ నెక్స్ట్ ఏమన్నా ఇమ్యూనిటీ వస్తే రోహిణిని ఏమన్నా సేవ్ చేస్తాడా నెక్స్ట్ వీక్, ఎలా ఉంటుందో చూడాలి. గేమ్ మొత్తం మారిపోయే ఛాన్స్ ఉంది, ఒక స్ట్రాంగ్ ప్లేయర్ బయటకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది, ఏమవుతుందో చూడాలి. గేమ్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉండింది. అంటే అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ అనమాట. ఎవరు మూడు ఫస్ట్గా అయిపోతే వాళ్ళు మెగా చీఫ్ అయిపోవచ్చు, కానీ అక్కడ avinash అయిపోయాడు, avinash అయిపోయాడు అనమాట. ఇంకపోతే టేస్టీ తేజ పాపం ఏడుస్తూ ఉన్నాడు, వాళ్ళ అమ్మ వాళ్ళు రాలేదు అనేసి బాధపడుతూ ఉంటే ఇంకా రోహిణి, gautham వీళ్ళంతా వెళ్ళి ఓదార్స్తారు. మళ్ళీ nikhil కూడా వెళ్ళి ఓదార్స్తాడు. చెప్తాడనమాట nikhil, నేను ఇలా అనుకోలేదురా, వర్స్ట్ ప్లేయర్ అంటే ఏదో జైలు ఇస్తారు లేదా నామినేషన్ ఉంటుంది అనుకున్నాను, ఇట్లా ఫ్యామిలీ ఉండదని నేను అనుకోలేదు. నేను gautham తో కూడా అన్నాను ఏముంటుంది వర్స్ట్ ప్లేయర్ అంటే జైలు అని అన్నాడు తను కూడా అని చెప్తాడనమాట. తర్వాత పాత సీజన్ గురించి చెప్పుకుంటూ ఉంటారు. పాత సీజన్లో అసలు టేస్టీ తేజ అందరినీ కెలికేసేవాడు అది ఇది అని చెప్తా ఉంటే అప్పుడు మళ్ళీ gautham ఇక్కడ ఒక డైలాగ్ చెప్తాడు, నాకు అది భలే నచ్చింది. ఇంకా కన్నీళ్ళన్నీ కట్టిపడే టేస్టీ తేజ ఇచ్చి పడేయి అన్నాడు. అది నాకైతే మంచిగా అనిపించింది, మంచిగా ఫ్రెండ్కి బాగా సపోర్ట్ చేశాడు. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ అక్కడక్కడ కొన్ని బిట్స్ చూసాను. అందులో ఏంటంటే నబీలు yashmi డిస్కస్ చేసుకుంటున్నారు అనమాట. మేబీ vishnupriya చెప్పినట్టు ఆ టవల్ హెల్ప్ అయిందేమో రా తనకి, ఇంకా సీతాఫల్ టాస్క్ అవి ఇవి అని డిస్కస్ చేసుకుంటా ఉన్నారు. నబీల్ పృథ్వీతో అంటున్నాడు అనమాట, వాళ్ళంటే ఒక సీజన్ ఆడొచ్చారు, ఇంక మన సీజన్ అంతా చూసొచ్చారు, మనకేం తెలుసు, మనం ఇప్పుడే ఆడుతున్నాము, మాట్లాడొచ్చు ఏది మాట్లాడకూడదు నామినేషన్స్ అవంతా. అయినా నేను నామినేషన్స్ ఊరికనే అడిగాను, ఏంటి ఎవరిని నామినేట్ చేస్తావు లాస్ట్ వీక్ అని. తను తీసుకెళ్ళి అక్కడ నామినేషన్స్లో చెప్తున్నాడు, ఇట్లా నన్ను నబీల్ అడిగాడు, నేను చెప్పలేదు, నేను ఇండివిజువల్గా ఆడుతున్నానని. అది అక్కడ చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే ఆయన నాతో చేసిన ఫ్రెండ్షిప్ అదంతా ఫేకేనా అన్నట్టుగా నబీల్ అంటున్నాడు అనమాట. మళ్ళీ రోహిణి gautham అడుగుతుంది, ఏం చెప్పారు మీ పేరెంట్స్ అంటే నాకేం బాగుందన్నారు, ఇంకా ఈ నామినేషన్స్ అవి బాగుందని చెప్పారు, నా జర్నీ అంతా ఒకసారి గుర్తు చేశారు అని చెప్పాడు. సో నామినేషన్స్ అనేవి మనము చిన్న చిన్నవి వేయకూడదు, ఏవి నిజంగా కన్సర్న్ ఉన్నాయో వాటికి మనం వేసి బయటికి పంపాలి అని చెప్పాడు అనమాట. అంటే ఇప్పుడు నేను పృథ్వీకి చెప్పిన పాయింట్స్ స్ట్రాంగ్ పాయింట్స్, అంతేగాని కుక్కర్ మూత రాలేదు అవి ఇవి అట్లాంటివి చెప్పకూడదు అన్నాడు. రోహిణి కూడా అదే అని, నేను కూడా అదే పాయింట్స్ చెప్పి పృథ్వీ నామినేట్ చేద్దాం అనుకున్నాను అనేసి రోహిణి అంటదనమాట. ఇంకా అందరూ కాసేపు డ్యాన్సులు వేశారు. రోహిణికి అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి అందరు ప్రపోజ్ చేశారు, ఒక లవ్ బెలూన్ ఇచ్చేసి. అంటే nikhil, gautham, ఇంకా పృథ్వీ, టేస్టీ తేజ సాంగ్స్ డ్యాన్స్ చేశారు. అంత ఫన్గా ఉండింది అనమాట. వాళ్ళు మళ్ళీ కాసేపు నిద్రపోయారు ఇవాళ. సో prerana వచ్చేసి వాళ్ళ హస్బెండ్తో చెప్తుంది అనమాట నైట్, ఈ హౌస్లో నా బెస్ట్ ఫ్రెండ్ అంటే నబీలే. నేను షాక్, నబీల్ ఏంటి, ఏదో yashmi పేరో లేదా రోహిణి పేరో చెప్తుంది అనుకున్నా. అంటే yashmiని ఫస్ట్ నుంచి ఫ్రెండ్ అనుకుంటుంది, లేదా రోహిణి మొన్న చీఫ్ అయిన తనకు చీఫ్ కంటెండర్షిప్ ఇచ్చింది, రోహిణితో బాగుంటుందని. సో నాకు నబీలే బెస్ట్ ఫ్రెండ్, నేను ఏదున్నా నైట్ ఇక్కడికి వచ్చి నా మనసులో అదంతా నబీల్కి చెప్తాను, ఆయన కూడా వింటాడు, అప్పుడు నాకు అది మనశ్శాంతిగా పడుకుంటాను అని చెప్తుంది. నాకైతే ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ప్రాబబ్లీ ఇక్కడ prerana తెలివి ఉపయోగించింది. ఏంటంటే nikhil వాళ్ళ పేరెంట్స్, yashmi వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఏం చెప్పారు, గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అనేసి. సో అమ్మాయి ఆడియన్స్ కన్వే చేయాలనుకుంటుంది, నేను ఆ గ్రూప్లో లేను, అసలు నాకు yashmi ఫ్రెండ్ కూడా కాదు అనేసి చెప్పాలనుకుంటుంది. సో నిజంగా అది మాత్రం నాకు షాకింగ్ అనిపించింది ఎప్పుడైతే prerana yashmi నాకు ఫ్రెండ్ కాదు, అట్లీస్ట్ yashmi కాకపోయినా రోహిణి అని చెప్తుంది అనుకున్నా, రోహిణి పేరు కూడా చెప్పాలి, నబీల్ పేరు చెప్తుంది, అది మాత్రం షాకింగ్ అనిపించింది. సో నేను ఎక్కువ చెప్పను prerana ఎపిసోడ్, ఎందుకంటే అది మనం ఎపిసోడ్లో చూస్తేనే బాగుంటుంది, నేను దాన్ని స్పాయిల్ చేయాలనుకోవట్లేదు. సో అదనమాట. ఇంకపోతే అందరూ ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉన్నారు ఈరోజంతా, ఇంకా అంతకు మించి ఏం లేదు. మెగా చీఫ్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు మేము వాష్రూమ్ క్లీన్ చేస్తాం, నబీల్, prerana, అందరూ, vishnupriya, ప్రతి ఒక్కళ్ళు మాకు వాష్రూమ్ కావాలి, మాకు వాష్రూమ్ కావాలి అని అడుగుతున్నారు. క్లీనింగ్ అదైతే ఈజీ జాబ్ yashmi చేస్తుంది కదా, మేము అది చేస్తాం అది చేస్తాం అనేసి రోహిణి కూడా. సో అదనమాట లైవ్ అప్డేట్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.